నమస్తే, welcome to Y news. నేను పుష్ప. బహుళార్థ ప్రాజెక్టు ఫలాలు నిర్దేశించిన గడువులోగా జాతికి అందించాలన్న సంకల్పంతో కూటమి ప్రభుత్వం ఉంది. 2027 నాటికి జాతీయ ప్రాజెక్టు పోలవరాన్ని పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్న రాష్ట్ర ప్రభుత్వం పనులను వేగవంతం చేసింది. ఫేజ్ 1 పనులు సాధ్యమైనంత వరకు జూన్ నాటికి పూర్తి చేసి ఎత్తిపోతల పథకం ద్వారా గోదావరి జలాలను ఉత్తరాంధ్రకు చేరువ చేయాలని భావిస్తోంది.
పోలవరం శరవేగం పడుతుంది. అయినా పనుల ప్రగతిలో వెనకంజే. పోలవరం ఎడమ కాల్వ ఫేజ్ 1 పనులు 2025 జూన్ నాటికి పూర్తి చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. పనులు పరుగులు పెడుతున్న సంక్లిష్ట పరిస్థితులు ఎదురవుతున్న నేపథ్యంలో మందకోడే కనిపిస్తుంది. కాలువ పనుల్లో ఎదురవుతున్న సవాళ్లను అధిగమించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పనుల ప్రగతిని నిరంతరం పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో మంత్రి నిమ్మల రామానాయుడు గడిచిన 3 రోజులు ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటించారు. ఇవాళ కాకినాడ జిల్లాలో పోలవరం ఎడమ కాలువ పనుల పరిశీలనలో భాగంగా తొండంగి మండలం బెండపూడి ప్రాంతాన్ని సందర్శించారు. తొలుత జాతీయ రహదారి ప్రక్కన జరుగుతున్న పనులు పరిశీలించిన మంత్రి ఆ తర్వాత అక్విడెక్ వద్ద జరుగుతున్న పనులు పరిశీలించారు. అక్కడ ఫోటో ఎగ్జిబిషన్ ను తిలకించారు. అనంతరం అన్నవరంలోని వన్ కన్వెన్షన్ హాల్లో జలవనరుల శాఖ అధికారులతో రివ్యూ నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రి రామానాయుడు అన్ని అభ్యంతరాలను అధిగమించి జూన్ నాటికి ఫస్ట్ ఫేజ్ పనులు పూర్తి చేస్తామన్నారు. డయాఫ్రామ్ పనులు పూర్తి అయ్యేంత వరకు వేచి చూడబోమని స్పష్టం చేసిన ఆయన ఈలోగా ఎత్తిపోతల పథకాల ద్వారా సాగునీరు సరఫరా చేస్తామన్నారు. ఇక ఆర్ఆర్ ప్యాకేజీ పూర్తి చేస్తామని, కుమ్మరిలోవ నిర్వాసితులకు 18 కోట్లు విడుదల చర్యలు తీసుకుంటున్నామని, నిర్వాసితులకు పునరావాస ప్యాకేజీ కోసం ప్రత్యామ్నాయ భూమిని సేకరిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, చొక్కా అప్పారావు, కాలిపోయిన చంద్రరావు, నార్ల రత్నాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, సుర్ల బోడయ్య, మంతిన గంగాధర్, జక్కాన రామనాయుడు, పోతల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో గత 14, 19 5 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి పనులు తప్ప 19, 24 గత వైఎస్ఆర్సీపీ పాలనలో ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ని మర్చిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఒక అరబస్తా సిమెంట్ కానీ, ఒక రూపాయి కానీ, ఒక తట్ట మట్టి పని చేయనటువంటి పరిస్థితి. ఇది నేను కాదు, ఇప్పుడే నేను ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి వెళ్తే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతులు చెప్పారు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పనులు జరిగాయి, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పనులు జరుగుతున్నాయి. మధ్యకాలంలో ఇవన్నీ కూడా తుప్పు పట్టిపోయి రాష్ట్రం తుప్పు పట్టినట్టుగానే ఈ ఐరన్ కూడా తుప్పు పట్టిపోయిందని చెప్పి స్థానికంగా ఉండేటువంటి రైతులు చెప్తూ ఉన్నారని అంటే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్లో కూడా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా తన రెండవ ఫీల్డ్ ఇన్స్పెక్షన్, పోలవరం తర్వాత రెండవ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లెఫ్ట్ మెయిన్ కెనాల్కి వచ్చారు. ఆ రోజే ఆయన 2025 జూన్కి మరి ఆ యొక్క పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ని మొదటి దశ పనులు పూర్తి చేసి ఉత్తరాంధ్రకు నీళ్లు ఇస్తామని చెప్పి ఏదైతే ఆయన హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవడానికి 1200 కోట్ల రూపాయలు నిధులు ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి ఫస్ట్ ఫేజ్ కింద మరి రిలీజ్ చేయడమే కాదు, టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్లు ఇచ్చి పనులను కూడా ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభించినటువంటి పనులు కూడా జూన్ నెలకి పూర్తి కావాలి కాబట్టి ఏదో ఏ మే నెలలోనో జూన్ నెలలోనో చేస్తారని కాకుండా మార్చి వరకు కూడా నీళ్లు ఉంటున్నాయి కాబట్టి కెనాల్స్ లో అట్లీస్ట్ మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ 4 మంత్స్ స్పీడ్ గా పనులు చేస్తే ప్రతిరోజు ఎన్ని క్యూబిక్ మీటర్లు పని చేయాలి, ఎన్ని మీటర్లు పని ముందుకు వెళ్ళాలి అనేది ఒక రికార్డు కూడా, అంటే డే, వీక్లీ, అదేవిధంగా మంత్లీ టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్ కు అనుగుణంగా లక్ష్యం మేరకు పనులు వెళ్తున్నాయా లేదా అనేది సీఎం గారు 15 రోజులకు ఒకసారి ఆయిల్ ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. మేము ప్రతి వారము నేను అదేవిధంగా మా యొక్క సెక్రటరీ సాయిప్రసాద్ అందరం కూడా మరి ఇన్స్పెక్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆల్రెడీ ఏప్రిల్ మరి 23వ తారీఖు మనం రావడం జరిగింది. మరి ఈ రోజు టార్గెట్ వరకు చూసినట్లయితే అనుకున్నటువంటి పనులు లక్ష్యం ఏదైతే ఉందో దానికి ఇంకా ఒక 30-40% వెనక్కి ఉన్నటువంటి స్థితిని కూడా గుర్తించి ఆ ఏజెన్సీకి అదేవిధంగా అధికారులు కూడా తీవ్రంగానే వారికి కూడా మరి హెచ్చరించడం కూడా జరిగింది. ఎందుకంటే ఏదైతే ఈ పనులు కనుక మనం పూర్తి చేయకుండా మే నెలకి జూన్ నెలకి పనులు లోడు పెంచుకుంటే మరి అనుకున్నటువంటి టార్గెట్ లో మనం చేయలేము అని చెప్పి. కాకపోతే ఈ పనులు కూడా కొన్ని క్లిష్టతరమైనటువంటి పనులే. ఎందుకంటే గతంలో జరిగినటువంటి పనులు ఏదైతే బ్లాస్టింగ్ ఉన్న ఏరియా కానీ, అదేవిధంగా బాగా రాక్ ఉన్నటువంటి ఏరియా కానీ, అదేవిధంగా స్ట్రక్చర్స్ ఉన్నటువంటి ఏరియాస్ కానీ, అదేవిధంగా నేషనల్ హైవేస్ ఏదైతే క్రాసింగ్ ఉన్న చోట్ల మళ్ళీ సర్వీస్ కనెక్షన్స్ బ్రిడ్జెస్ కట్టి దీన్ని కట్ చేసి, అంటే ఇట్లా క్రిటికల్ వర్క్స్. ఇప్పుడు పంపా చూసాం, అది బాగా ఫ్లడ్ ఏరియా ఉన్నటువంటిది. ఇప్పుడు కూడా నీరు వస్తూ ఉంటే ఆ నీరుని డైవర్ట్ చేసి అక్కడ మనం పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా వాస్తవమే క్రిటికల్ వర్క్స్ ఉన్నాయి. కానీ క్రిటికల్ వర్క్స్ అయినప్పటికీ కూడా ఒక టార్గెట్ పెట్టాం కాబట్టి ఆ టార్గెట్ అనుగుణంగా మ్యాన్ పవర్ పెంచాలి, మిషనరీ పెంచుకోవాలి, డే అండ్ నైట్ అవసరమైతే షిఫ్ట్లు పెట్టైనా పనిచేయాలని చెప్పేసి క్లియర్ గా ఈరోజు ఏజెన్సీలకి అధికారులకి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి గారు ఇచ్చిన లక్ష్యం మేరకు పనిచేసి ఆ యొక్క గోదావరి వరద జలాలు మరి ఏదైతే పోలవరం ప్రాజెక్టు పూర్తి అయ్యేంత వరకు కూడా వేచి చూడకుండా మన పుష్కర అదేవిధంగా పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి 5,500 క్యూసెక్కుల సామర్థ్యం ఉంది ఆ రెండు ఎత్తిపోతల్లో. మనం ప్రస్తుతానికి 2,000 2,500 మాత్రమే ఉపయోగించుకుంటూ ఉన్నాం. అంచేత ఉన్నటువంటి మోటార్లు ఏవైతే ఉన్నాయో, ఉన్నటువంటి ఎత్తిపోతలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క లెఫ్ట్ మెయిన్ కెనాల్ మనం తయారైపోతే రేపు పోలవరం 27 పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా ఈ లిఫ్ట్స్ నుంచి, అంటే ఏ రకంగా అయితే పట్టిసీమ లిఫ్ట్ నుంచి ఏ రకంగా అయితే రైట్ కెనాల్ ద్వారా కృష్ణానదికి నీళ్లు ఎలా తీసుకెళ్తున్నామో అదే మాదిరిగా ఈ యొక్క లిఫ్ట్ స్కీమ్స్ నుంచి లెఫ్ట్ మెయిన్ కెనాల్ నుంచి ఉత్తరాంధ్రకు నీళ్లు తీసుకెళ్లాలి, ఆ స్టీల్ ప్లాంట్ కి నీరు ఇవ్వాలి, ఆ విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి. రేపు భవిష్యత్తులో విశాఖపట్నం ఆ జిల్లా సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక దృష్టిలో కూడా పెట్టాం. కొన్ని చోట్ల స్థానికంగా కూడా కొన్ని ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని కూడా ముందు మాట్లాడడం, తర్వాత మరి అది ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు కాబట్టి ఎక్కడైనా ఇబ్బందులు పెట్టినా వాటిని అధిగమించి పూర్తి చేయాలని చెప్పేసి సంబంధిత కలెక్టర్స్ తో కూడా ఇప్పుడే మాట్లాడి వాళ్ళు కూడా బాధ్యత అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఇరిగేషన్ కి సపోర్ట్ చేసి ఆ బాధ్యత తీసుకుని పనులు కూడా పూర్తి చేయాలని చెప్పాం. ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా సరిదిద్ది మళ్ళీ ఈరోజు ఆ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఆ యొక్క ఫస్ట్ ఫేజ్ ఫోన్లు పూర్తి చేసేటువంటి ప్రక్రియను ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా.
భూసేకరణ పునరావాసం.
ఏదైతే దీనికి సంబంధించి ఒక కొమ్మర్లావాగా సంబంధించి అక్కడ కొమ్మర్లావాలోనే అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ అక్కడ R&R problem ఉంది. దానికి దగ్గర దగ్గర ఒక 18 కోట్ల రూపాయల వరకు ఆ యొక్క R&R ఆ విలేజ్ కి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా ఐడెంటిఫై చేస్తాం. ఆల్రెడీ కలెక్టర్, ఆర్డీఓ అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులతో కూడా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఫైల్ మరి ఇప్పుడే ఫైనాన్స్ నుంచి కూడా మాట్లాడి అది కూడా క్లియర్ చేసుకుని ఆ R&R ఏదైతే ఇవ్వాల్సిందో దాన్ని కూడా ఇమీడియట్లీ కొంత క్లియర్ చేసుకుని వాళ్ళు కూడా ఆల్టర్నేటివ్ సైట్ కూడా మా ఇరిగేషన్ కి సంబంధించి 18 ఎకరాలు ఉంటే మరి వేరే ల్యాండ్ ఎక్విజిషన్ చేయని అవసరం లేకుండా మాది నిరుపయోగంగా ఉంది కాబట్టి మా ఇరిగేషన్ సైటే ఒక 2 ఎకరాల టూరిజంకి రోడ్ ఫేసింగ్ ఇచ్చి ఫ్యూచర్ లో ఏదైనా హైవే పక్కన కాబట్టి ఇక్కడ అన్నవరం దగ్గర కాస్ట్లీ కాబట్టి ఒక 2 ఏకర్స్ టూరిజం గురించి మిగిలిన 16 ఏకర్స్ ఏదైతే అక్కడ మనం R&R ఏదైతే ఇస్తామో వాళ్ళకి కూడా ఇక్కడ సైట్స్ ఇచ్చేటువంటి విధంగా కూడా, అంటే ఇట్లా ఎవ్రీ మినిట్ ఎవ్రీ డే ఆ వర్క్ ఎప్పటికప్పుడు మేము ఇన్స్పెక్షన్ చేసుకుని అటువంటి ఇబ్బందులు వస్తాయి. అదేవిధంగా ఏదైతే ఈ ప్యాకేజ్ 6 లో అక్కడ కొంచెం బ్లాస్టింగ్ దగ్గర కూడా లోకల్ విలేజర్స్ ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. గత 20-25 రోజుల నుంచి మరి వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారంటే అది కూడా కలెక్టర్ గారితో అదేవిధంగా మరి హోమ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి ఇబ్బంది లేకుండా పనులు చేసుకునేటువంటి దశలో మరి ఎక్కడైనా ఒకరు ఇద్దరు కొంత ఆటంకాలు కల్పిస్తే వాటిని కూడా అధిగమించి ఈ యొక్క బహుళార్థక సాధక ప్రాజెక్టు ప్రయోజనాలు ప్రతి ఒక్కరికి చేరాలి, అందులో ఉత్తరాంధ్రకు చేరాలి, అటు రాయలసీమకు చేరాలన్నప్పుడు మరి ఏదైతే కొంతమంది అవసరమైతే మనం త్యాగాలు చేశాను. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది అని అంటే అక్కడ దగ్గర దగ్గర మరి ఇప్పుడు మనం చూస్తే 38,000 కుటుంబాలు ఈ యొక్క 41.15 కాంటూర్కి ఇలా 38,000 కుటుంబాలు త్యాగం చేస్తే ఇప్పుడు 41.15 కాంటూర్ తయారవుతుంది. ఎందుకంటే వాళ్ళు విలువైన భూములు త్యాగం చేశారు, ఆస్తులు త్యాగం చేశారు. అట్లా ఒక బహుళార్థకమైనటువంటిది లక్షలాది మందికి త్రాగునీరు సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు, అందులో కూడా అత్యంత వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకి మరి పనిచేసేటువంటి ప్రాజెక్టు కాబట్టి ఇది కూడా అందరూ కూడా స్థానికంగా కూడా సహకరించాలని చెప్పేసి కూడా మీ ద్వారా అందరూ కూడా కోరుకుంటాం.
ప్యాకేజ్ 4 లోనైనా నెమ్మదిస్తున్న పనులు, మిగతా ప్యాకేజీ స్పీడ్ గా జరుగుతున్నాయి.
అంటే ఆ ప్యాకేజ్ ఈ ప్యాకేజ్ అంటే టెక్నికల్ గా 2 చోట్ల మా వరకు అయితే ఒకటి కుంభర్నామా R&R government నుంచి మనం సర్వీస్ ఇవ్వాలి ఏజెన్సీకి. అదేవిధంగా రెండవది ఆ బ్లాస్టింగ్ దగ్గర లోకల్ ఏదైతే కొద్దిగా 6th
పనులు కూడా స్లోగా ఉన్నాయన్నారు కూడా చూశారు.
అంటే ఏదైతే స్లో అంటే అక్యురేట్, ఎందుకంటే అక్కడ ఈ పంప ఉంది, అవన్నీ కూడా క్రిటికల్ వర్క్స్.
మీద వంతెన.
అదేవిధంగా మీరు చెప్పినట్లుగా హైవే క్రాసింగ్స్, అంటే మనం హైవే క్రాసింగ్ అన్ని కూడా ఇప్పుడు ఇన్స్పెక్షన్ లో చెప్పడం జరిగింది. ఎందుకంటే హైవే క్రాసింగ్స్ కూడా మరి ఇంకా సర్వీస్ రోడ్స్ కి సంబంధించి బ్రిడ్జెస్ కన్స్ట్రక్షన్ చేయాలి, అవి ఇంకా కాలమ్స్ దశలోనే ఉన్నాయి. ఆ కాలమ్స్ పూర్తి చేసి మళ్ళీ స్లాబ్ చేసుకోవాలి. స్లాబ్ అయిన తర్వాత మళ్ళీ క్యూరింగ్ ఒక 20 డేస్ ఉండాలి. అప్పుడు నేషనల్ హైవే ట్రాఫిక్ డైవర్ట్ చేస్తేనే మెయిన్ మళ్ళీ హైవేని కట్ చేయాలి మళ్ళీ. అంచేత చాలా ఎక్కువ పని కాబట్టి మనకు ఉన్నది 35 డేస్ అని ఇట్లా ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మరి వాళ్ళతో ఇన్స్పెక్షన్ చేసుకుని ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ మేము క్లియర్ చేస్తూ ఉన్నాం. కాకపోతే మొన్నటి దాకా కూడా వాటర్ ఉంది, ఆ వాటర్ కూడా బయటికి పోవాలంటే ఎన్ని పంపులు పెట్టినా కూడా బయటికి లిఫ్ట్ చేయడం కూడా చాలా కష్టమైనటువంటి పరిస్థితి. అటువంటిది మళ్ళీ మొన్ననే మేము కూడా ఆలోచన చేసి కొన్ని చోట్ల ఆక్యుపేషన్ అంటే కొన్ని చోట్ల ఏదైతే ఈటీలు ఉన్నాయి, కాకపోతే అన్ని కూడా ఆక్యుపేషన్ అయిపోయి నీళ్ళు బయటకు వెళ్ళే మార్గం లేకపోతే మళ్ళీ మన కలెక్టర్ గారి దగ్గర పెట్టి ఆక్యుపేషన్స్ అన్ని కూడా కట్ చేసి బండను కట్ చేయడం తోటి ఇప్పుడు వాటర్ నేచురల్ గా బయటకు వెళ్తుంది. అంటే ఇట్లాగా ఎక్కడైతే ఇబ్బంది వచ్చిందో, ప్రతిబంధకం వచ్చిందో దాన్ని వీటిని అధిగమించి పని చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇది డిసెంబర్ కి డయాఫ్రమ్ వాల్ పూర్తి చేయాలని, 2027 డిసెంబర్ కల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని. ఎందుకంటే డయాఫ్రమ్ వాల్ పూర్తి అయ్యేంత వరకు వేచి చూడని అవసరం లేకుండా ఏదైతే మెయిన్ డ్యామ్ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కూడా గ్యాప్ 1 సంబంధించినటువంటి మెయిన్ డ్యాము మన ఏప్రిల్ నెలలోనే పనులు ప్రారంభించాం. గ్యాప్ 2కు సంబంధించి ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు నవంబర్ నుంచి ప్రారంభించి టోటల్ గా 2027 డిసెంబర్. బట్ మొన్న చంద్రబాబు నాయుడు గారి రివ్యూలో అవకాశం ఉంటే 2027 జూన్కి మీరు ఏదైనా ఒక 6 నెలలు ఇంకా ముందుకు తీసుకురాగలిగితే, ఆ ప్రకృతి సహకరించాలి, టెక్నికల్ గా సహకరించాలి, ఏదైతే international experts, CWC, PPA agency అన్ని సహకరించి ఏదైనా ఒక 6 మంత్స్ ముందు తీసుకెళ్తే గోదావరి పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి ఆ సమయాన్ని ఇంకా పూర్తి చేయగలిగితే బెటర్. ఆ రకమైన ఆలోచనతో కూడా ముందుకెళ్ళండి, ఆ రకంగా లక్ష్యం పెట్టుకుని వెళ్ళమని చెప్పారు. సరే, ఏదేమైనా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ప్రకారం పనిచేస్తాం. ఏ రకంగా అయినా సరే పుష్కరాలకు ట్రై చేస్తాం. లేని పక్షంలో ఖచ్చితంగా 2027 డిసెంబర్ కల్లా ఆ లక్ష్యాన్ని అందుకునేటువంటి విధంగా పనులు పోలవరం కూడా పూర్తి చేస్తాం. Thank you.